ముందు నీ గురించి నువ్వు తెలుసుకో. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చాలా తెలివైనవాడు, మంచివాడు. కానీ ఎప్పుడూ ఇతరులలో తప్పులు వెతుకుతూ ఉండేవాడు. వాటిని అందరికీ చెప్పి ఎగతాళి చేసేవాడు, చాలా బాధ పెట్టేవాడు. ఇదంతా ఓ తరగతి ఉపాధ్యాయుడు చూశాడు. ఒకరోజు ఆ పిల్లవాని అంగి వెనక వానికి కనబడకుండా ఏదో పూశాడు. కాసేపటికి ఆ పిల్లవానికి దాని నుంచి ఏదో చెడు వాసన వచ్చింది. ఆ గదిలో ఎవరో ఏదో తొక్కి వచ్చి ఉంటారని, అందుకే గదంతా కంపు కొడుతూ ఉందని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. అయినా కంపు తగ్గలేదు. ఇక్కడ కూడా కంపు కొడుతుంది అనుకుంటూ పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అదే కంపు. ముక్కు మూసుకుని మైదానంలోకి వచ్చాడు. కానీ అక్కడ కూడా వాసన అస్సలు తగ్గలేదు. దాంతో అటు ఇటు తిరగసాగాడు. అంతలో ఆ సారు పిలిచి, ఏమి గదిలో ఉండకుండా బడి అంతా అలా తిరుగుతూ ఉన్నావు అని అన్నారు. ఏం లేదు సార్, ఇక్కడ ఏ గది చూసినా ఒకటే కంపు. గదే కాదు, పాఠశాల మొత్తం అదే కంపు, భరించలేకుండా ఉన్నాను అన్నాడు. అప్పుడు ఆ సారు నవ్వుతూ, ఆ కంపు బయట నుంచి రావడం లేదు, నీ అంగి వెనుక నుంచి వస్తూ ఉంది. నీవు ఎప్పుడూ ఇతరులలో తప్పులు వెతుకుతూ ఉంటావు, కానీ నీలో ఉండే తప్పులు అస్సలు తెలుసుకోవు. అందుకే ఈ విషయం కనుక్కోలేకపోయావు అన్నారు. ఆ మాటలతో ఆ అబ్బాయికి అంతవరకు తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది.